Welcome to our channel. Tenants నుంచి మరొకరికి ఓనర్ అయ్యేందుకు అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్. ఇందులో భాగంగా ఈరోజు పెట్టిన టాస్క్లో ఓనర్స్ ఇచ్చిన వస్తువులని పట్టుకుని తమ బాస్కెట్లలో దాచుకోవాలి. బజర్ మోగే వరకు వాటిని కాపాడుకోవడమే ఈ టాస్క్. చివరికి బజర్ మోగేసరికి ఎవరి బాస్కెట్లో ఎక్కువ వస్తువులు ఉంటే వాళ్ళే విన్నర్, వాళ్ళే ఓనర్ అవుతారన్నమాట. ఇక ఈ టాస్క్లో అవుట్ అయిపోయిన వారు వాళ్ళకి నచ్చని వాళ్ళ గేమ్ని చెడదొబ్బొచ్చు. దీంతో సంజన, ఫ్లోరా కలిసి రీతుని పట్టుకుంటే ఆమె బాస్కెట్లో వస్తువుల్ని తీసి ఇమ్ము దాంట్లో వేస్తారు సుమన్ శెట్టి. దీంతో అన్నా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా అంటూ రీతు గింజుకుంది. ఏయ్ కాలుతో తన్నడాలు లేవు అంటూ సంచాలక్ శ్రీజ వార్నింగ్ ఇచ్చింది. అయితే తర్వాత వదిలేశాక పక్కనే ఉన్న రామ్ రాథోడు బాస్కెట్లో వస్తువులు తీసుకుంది రీతు. కానీ రాము మాత్రం ఫైట్ చేయకుండా సైలెంట్గా నిల్చున్నాడు. The Ramu please నావి వేస్తున్నాను, ప్లీజ్ డిపెండ్ చేసుకో అంటూ ఇమ్ము తన బాస్కెట్లో వస్తువులు కొన్ని రాముకి ఇచ్చాడు. అయితే వెంటనే ఇమానియల్ బాస్కెట్ తీసుకుని అందులో బొమ్మలు తీసి రాము దాంట్లో వేసింది రీతు. ఇదంతా చూసి వాడు ఎందుకుంటున్నాడు కామ్గా, నాకు అర్థం కావడం లేదు అంటూ ఇమ్ము అడిగాడు. ప్రూవ్ చేసుకోవాలి అది తెలుసు కదా మీకు అంటూ సంచాలక్ శ్రీజ చెప్పింది. నీకోసం వాడు చేతులు కట్టుకుని ఉన్నాడు, వాడు ఎలిమినేట్ అవుతాడు కదా అని రీతుని అడిగాడు ఇమ్ము. మరి నువ్వెందుకు ఇచ్చావు అంటూ రీతు క్వశ్చన్ చేసింది. వాడు పాపం అనిపించాడు అని ఇమ్ము అంటే, ఇది నీది నువ్వు చూసుకో అయ్యా, మరి నేను వాళ్ళ గురించి ఏమైనా అడిగానా అంటూ రీతు ఫైర్ అయ్యింది. రీతు ఒక్క బాల్ ఉంచలేదు రీతు నువ్వు వాడి దాంట్లో అని ఇమ్ము అంటాడు. నాకు తెలుసు ఏమాడాలో, నువ్వు రేలంగి మావయ్యలాగా ఇప్పుడొచ్చి మాట్లాడకు అర్థమైందా అంటూ రీతు కోప్పడింది. నేను రేలంగి మావయ్యను కాదు, కానీ నువ్వు మాత్రం రేలంగి అత్తయ్యవే అంటూ ఇమ్ము కూడా డైలాగ్ వేశాడు. ఇక ఇదంతా చూసి నీకు గ్రూప్ కావాలి, వాడికి గ్రూప్ వద్దా, తనుజని లేపేద్దామా, తనుజని లే తీసేద్దామా అని అడగడం గేమా అంటూ సన్ తనుజు రీతుపై ఫైర్ అయ్యింది. ఎవరికి చెప్పా ప్రూవ్ చేయి, తనుజ పేరు అన్నానా చెప్పు రాము అంటూ రీతు రెచ్చిపోయింది. తర్వాత తనుజ మీద అటాక్ చేస్తూ తన బాస్కెట్లో వస్తువుల కోసం రాక్షసంగా ప్రవర్తించింది రీతు. తనుజ మీద ఎక్కి కూర్చుని రీతు చేసిన ఓవర్ యాక్షన్ చూస్తే ఆడియన్స్ ఫైర్ అవుతున్నారు. ఇక రీతు సంజన కూడా జుట్టు జుట్టు పట్టుకొని రచ్చరచ్చ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్.